Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే బంగాళదుంప తాలింపు అలాగే గోరుచిక్కుడుకాయల తాలింపు కూడా చేస్తున్నానండి. చాలా ఈజీగా గోరుచిక్కుడుకాయలు వెల్లుల్లి కారం కూడా చేసుకుంటే రసంతో వేసుకొని తిన్నోడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. బంగాళదుంపలు అయితే ముందుగా అయితే ఉడకబెట్టేసుకున్నానండి. లైట్గా పసుపు వేసి ఉడకబెట్టేశాను. ఇప్పుడు ఉడకబెట్టిన వాటిని తొక్కలు తీసేసుకొని స్మాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపులోకి సన్నగా ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి పక్కకి. కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఈ బంగాళదుంపల్లోకి ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు ఉప్పు వేసేసుకున్నాను. వీటిని బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. పసుపు ఉప్పు కూడా బంగాళదుంపకి పట్టినట్టుగా చేతితో అయితే ఇలా కలిపేసుకోవాలండి. లేదంటే ఒక ప్లేట్లో వేసుకొని పొటాటో స్మాషర్తో కూడా నొక్కి పెట్టుకున్నామంటే బాగా కలిసిపోద్ది. ఇలా కలిపెట్టేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయిలోనైతే ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఈ పోపు అంతా కొద్దిగా వేగిన తర్వాత కొద్ది కరివేపాకు అయితే వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కలర్ మారినంత వరకు బాగా వేయించుకున్నాం అనుకోండి, తాలింపు అనేది చాలా బాగా ఉంటుంది. చూసారా, మనకి ఉల్లిపాయ అనేది కొద్దిగా వేగిపోయింది, కలర్ మారింది కదా. ఇప్పుడు ఉప్పు పసుపు కలిపెట్టుకుని ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముద్దనైతే ఇందులోనే వేసేసుకోవాలి. దీన్ని ఆంధ్ర సైడ్ బంగాళదుంప పిట్టు అని కూడా అంటారండి. చాలా రుచిగా ఉంటుంది. పప్పుచారుతో కానీ వేరే రసంతో కానీ మనం అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీకి కూడా బాగుంటుందండి, దోశకి చపాతీకి కూడా. ఇప్పుడు తాలింపు అంతా కలిసేటట్టుగా ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలాగ ఒక్కసారి బాగా తాలింపు అంతా మసాలా పట్టినట్టుగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత కారం వేయకుండా ఇందులోనైతే మిరియాల పొడి వేసుకుని అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రుచి కూడా వెరైటీ అనిపిస్తుంది కారం వేసుకునే దానికన్నా. ఆల్రెడీ నేను రెండు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం సరిపడగా ఒక స్పూన్ అయితే నేను మిరియాల పొడి అనేది వేసుకున్నానండి. మిరియాల పొడి వేసిన తర్వాత శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అయితే మనం ఇక్కడ వేసేసుకొని కలిపేసుకోవచ్చు వేడి ఉండేటప్పుడే. నేను వేసుకున్న ఉప్పు కారం అయితే సరిపోయిందండి. ఇక్కడ బంగాళదుంప పిట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు మసాలా కారం చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిక్కుడుకాయలు అయితే ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. వీటిని గోరు చిక్కుడుకాయలు అని అంటారు.
ఇలాగ నీళ్ళు చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో అయితే నీళ్ళతో పాటు నేను చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఉడికేటప్పుడే ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు అయితే వేసేసుకున్నానండి నేను. వీటిని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఇలాగా గరిటతో కలిపేసాం అనుకోండి, ఉప్పు నీటిలో బాగా కరిగిపోతుంది. ఇక్కడైతే చూసారు కదా, నీళ్ళు అయితే తగ్గాయి కదా. ఇప్పుడు మనకి చిక్కుడుకాయ కూడా కలర్ మారింది. అలాగే చిక్కుడుకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, చిక్కుడుకాయ అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. పది నిమిషాలు అయితే నేను ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వడకట్టేసుకోవాలి, లేదంటే స్ట్రెయినర్లో కూడా వేసేసుకున్నాం అనుకోండి, మనకి నీరు అనేది కిందకి దిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసేసానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. వీటిని ఒక నిమిషం పాటు బాగా తాలింపును వేయించుకోవాలి. తాలింపు కూడా త్వరగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే చిన్నగా ఉన్న ఎల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని అయితే ఒక రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే పొట్టు తీసి వేసుకున్నానండి నేను. మనకి తినేటప్పుడు ఎల్లుల్లిపాయలు తగులుతుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎల్లుల్లిపాయలు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి ఎక్కువ తీసుకోవటం వల్ల. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిలో ఒక నిమిషం పాటు వేగిన తర్వాత కలర్ అనేది మారింది కదా తాలింపు. ఇందులోనే ఉడకబెట్టుకుని చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న చిక్కుడుకాయల్ని తాలింపు నుంచి అటు ఇటు కలుపుకోవాలి. కిందకి మీదకి బాగా కలుపుకోవాలండి మసాలా పట్టేటట్టుగా. తాలింపు అయితే మంచి రంగు వచ్చినంత వరకు వేయించుకున్నాం అనుకోండి, చిక్కుడుకాయ తాలింపు అనేది చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ తాలింపు కానీ చిక్కుడుకాయ టమాటా కూర కానీ చాలా బాగుంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉన్నాయి చిక్కుడుకాయల్లోని, ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే పీచ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి చిక్కుడుకాయలోని. ఇప్పుడైతే ఇలాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఇప్పుడు వెల్లుల్లి కారం రెడీ చేద్దాం రండి. ముందుగా అయితే తొక్కతో ఉన్న ఎల్లుల్లిపాయలు అయితే ఇక్కడ రెండు ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. చితక్కొట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా చితక్కొట్టుకొని మసాలా కారం రెడీ చేసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాను, సరిపోతే మనం ఇందులోనే ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కానీ ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం కూడా వెల్లుల్లిపాయలు బాగా పడుతుంది. ఇప్పుడు మెత్తగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్తోని వెల్లుల్లి కారాన్ని తీసేసుకొని మనము వేయించుకునే చిక్కుడుకాయలోకి అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే చిక్కుడుకాయలు మూత తీసుకున్న తర్వాత కలిపేసి ఉప్పు అయితే నాకు సరిపోయిందండి, అందుకే నేను ఉప్పు ఎక్కడ కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు వెల్లుల్లిని దంచుకున్నాం కదా కారం వేసుకొని, ఆ వెల్లుల్లి ముద్దను కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి మసాలా పట్టినంత వరకును. ఇది వేగేటప్పుడు అయితే చాలా బాగా అరోమా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది, మసాలా స్మెల్ లాగా. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి. చపాతీకి కానీ రోటీకి కానీ దోశకి కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది తినటానికి. ఇప్పుడు వెల్లుల్లి కారం అంతా కూడా వేసేసి బాగా కలిపి బాగా కిందకి మీదకి ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, రెండు నిమిషాల్లో మసాలా అంతా కూడా బాగా పడుతుంది. మనకి చిక్కుడుకాయ కూర అయితే తాలింపు రెడీ అయిపోయింది కదండి. మసాలా కారం చాలా ఈజీగా చిక్కుడుకాయ బంగాళదుంప అయితే చేసి చూపించాను కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. నచ్చిందంటే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగైతే వేడివేడి అన్నంలోకి నేనైతే ఇలాగ అన్నం పెట్టుకొని బంగాళదుంప తాలింపు, అలాగే చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ చేశాను కదా. దాంతోనే పప్పు కూడా వండానండి. పప్పు కూడా వేసుకొని తింటే ఆ రుచే చాలా బాగుంటుంది. మనం హోటల్లో తినేదానికన్నా మన ఇంటి ఫుడ్ అనేది చాలా మంచిది కదా. ఇక్కడ పప్పు టమాటా కూడా వండుకొని బంగాళదుంప కూర రెడీ చేశాను. నచ్చిందా లైక్ చేయండి. Thank you thank you for watching. Bye.